శ్యామలారావు, విమల దంపతులకు పెళ్ళై చాలా ఏళ్ళయింది. విమల చిన్న చిన్న కారణాలతో భర్తతో అనేకసార్లు గొడవకు పడేది. ఆమె దురుసుతనానికి శ్యామలరావు అలవాటు పడిపోయాడు. ఆమె గొడవలు మౌనంగా భరించసాగేవాడు. ఒకరోజు వాళ్ళ పెళ్లి రోజు విమల ఈ విషయం గుర్తు చేసినప్పుడు శ్యామలరాజు తినుబండారాలు చేయమని చెప్పాడు. విమల అంగీకరించకపోవడంతో మళ్ళీ పాత విషయాలు గుర్తుచేసి గొడవేసుకుంది. పెళ్ళయ్యాక తను పుట్టింటి నుంచి ఎన్ని వస్తువులు తీసుకువచ్చిందో, తమ పెళ్లిని తండ్రి ఎంత ఘనంగా జరిపించాడో ఊదర భర్తను విసిగించింది. సహనం కోల్పోయిన శ్యామలరావు తాను గొడవకు దిగి పోట్లాట సమయంతో చేశాడు. ఎలాగోలా వాళ్ళిద్దరూ శాంతిపడి నిద్రకు ఉపక్రమించారు. కానీ గొడవ అయ్యేసరికి శ్యామలరావుల నిరాశ, నిస్పృహలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆ రాత్రి నిద్రపోతున్న విమల ఇంట్లో శబ్దం వినిపించింది. మేల్కొంది. ఇంట్లోకి ఎవరో దూరినట్లు పసిగట్టి దొంగతనం జరిగే ప్రమాదం ఉందని శ్యామలరావు తట్టి లేపింది. పగటిపూట గొడవను నిద్రలో కూడా మర్చిపోలేని శ్యామలరావు నన్నెందుకు పట్టించుకోవాలి? ఈ ఇంట్లో ఉన్న వస్తువులు నీవే కదా! వాటి కోసమే నేనెందుకు బాధపడాలి? అంటూ అటు తిరిగి గురకపెట్టి నిద్రపోయాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి vedios కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.